Friends అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతోంది. ఇది ప్రస్తుతం దక్షిణ శ్రీలంక నుంచి నైరుతి బంగాళాఖాతం, దక్షిణాంధ్ర తీర ప్రాంతం వరకు విస్తరించి ఉన్నట్లు ఐఎండీ తెలిపింది. ఉత్తర శ్రీలంక తీరం మీదుగా సగటున సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ ఎత్తు వరకు విస్తరించి ఉందని వెల్లడించింది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. దక్షిణ కోస్తాలో ఇవాళ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. మరికొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడవచ్చని అయితే అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ. ఇక రేపటి నుంచి అయితే కనుక పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడవచ్చని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక అలాగే ఉత్తర కోస్తాలో కూడా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడతాయని ఐఎండీ అయితే తెలిపింది. రేపటి నుంచి చూస్తే రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు పడవచ్చని వాతావరణ శాఖ అయితే తెలుపుతోంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చలి తీవ్రత మరింత ఎక్కువ ఉంటుందని, ఉదయం వేళలో పొగమంచు తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని అయితే చెప్తున్నారు. అయితే తెలంగాణ ప్రాంతంలో అత్యంత చలి తీవ్రత ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఈ మేరకు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, వరంగల్, హన్మకొండ, జనగామ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా, సిద్దిపేట, మెదక్ ఇవన్నిటి కూడా ఎల్లో హెచ్చరిక జారీ చేసింది వాతావరణ శాఖ. మరోవైపు ఆంధ్రప్రదేశ్కేమో అమరావతి వాతావరణ కేంద్రం వర్ష సూచన చేసింది. రాత్రిపూట తెల్లవారుజామున ప్రయాణం చేసే వాళ్ళు అందరూ కూడా, ప్రయాణికులందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.